నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు, ఉమ్మడి మద్రాసు రాష్ట్ర మాజీ రెవెన్యూ శాఖ మంత్రి స్వర్గీయ కళా వెంకట్రావు 125వ జయంతి వేడుకలను వారి కుటుంబ సభ్యులు కళా వెంకట్రావు సెంటర్లో ఘనంగా నిర్వహించారు. రావులపాలెం జాతీయ రహదారి సమీపంలో గల కళా వెంకట్రావు కాంస్య విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి గజమాలతో అలంకరించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ కోనసీమ జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కళా వెంకట్రావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మాజీ మంత్రి స్వర్గీయ కళా వెంకట్రావు జన్మదిన వేడుకల్లో వారి కుటుంబ సభ్యులు, మనవళ్లు, మునిమనవళ్లు కూడా పాల్గొనడం చాలా అభినందనీయమని అన్నారు. వారి మునిమనవడు కళా వెంకట్రావును దుస్సాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో రావులపాలెం జడ్పీటీసీ కుడిపూడి శ్రీనివాసరావు, ఉప సర్పంచ్ గొలుగూరి మునిరెడ్డి, సీనియర్ లాయర్ వేణు, సకినెటి వాకుల రాజు, వెలగల సత్యరెడ్డి, కొట్టు సత్యనారాయణ, బొక్క శ్రీనివాస్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు చిర్ల జగ్గిరెడ్డి గారికి, అలాగే ఇక్కడ వచ్చిన ప్రముఖులందరికీ కూడా స్వాగత నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మా తాతగారి గురించి చెప్పేటప్పుడు ఏంటంటే, ఫస్ట్ నాకు తెలిసినప్పటి నుంచి ధవళేశ్వరం నుంచి ఇటు బొబ్బర్లంక వారి మీదుగా రావాల్సి వచ్చేదండి, ఇటు రాజమండ్రి నుంచి మన పక్కకి రావడానికి. మా తాతగారు చెప్పింది ఏంటంటే, డరోతి అని ఒక లాంచి ఉండేదిట. ఆ లాంచి దాటి వచ్చేటప్పటికి 4 బస్సులే ఉండేవిట. తర్వాత ఆ బస్సు కనుక మిస్ అయితే అందరూ కూడా పడవల మీద ప్రయాణించేవారట. మా ప్రజలు ఎంత కష్టాలు పడుతున్నారు అని తెలిసి ఆయన ఎలాగైనా సరే నా కోనసీమ ప్రాంతాన్ని ఈ హోల్ వరల్డ్ కనెక్టివిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన ఇటు సిద్ధాంతం వైపు, ఇటు ఆలమూరు బ్రిడ్జిలు వేయడం ద్వారా కనెక్టివిటీని పెంచగలిగారు. తద్వారా చాలా ఉపయోగం జరిగింది. అలాగే ఇప్పుడే ఎవరో చెప్పారు నాతో, ఓబులంక గ్రామానికి కూడా ఆయన చాలా హెల్ప్ చేశారు. అవి వరదలు వచ్చి కొట్టుకుపోవడం వల్ల కూడా ఆ ఏటుగట్టు జీవో తెచ్చి దాన్ని కాపాడిన వ్యక్తి కూడా ఆయనని ఇక్కడ ప్రజలకి చాలా అభిమానం చూపిస్తున్నారు. అందుకు కూడా నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అప్పుడు కీర్తిశేషులు కళా వెంకట్రావు గారు మరి కొత్తపేట నియోజకవర్గానికి మొట్టమొదట మరి శాసనసభ్యుడిగా, అదేవిధంగా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి ఆర్థిక మంత్రిగా, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా మరి ఆయన అనేక పదవులు అలంకరించినటువంటి వ్యక్తి. ముఖ్యంగా ఆయన యొక్క జన్మదినాన్ని 125వ జన్మదినాన్ని పురస్కరించుకుని మరి 1900 సంవత్సరం జూలై 7వ తారీఖున మరి జన్మించినటువంటి వారికి వారి యొక్క జన్మించడం జరిగింది. మరి ఏదైతే ఈరోజు వారి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా వారి మనవడు మళ్ళీ అదే పేరు నిలబెడుతూ కళా వెంకట్రావు గారి పేరు మీద మళ్ళీ వారి యొక్క మనవణ్ణి అలాగే మరి వారి యొక్క కుటుంబ సభ్యులందరినీ కూడా మరి రావులపాలెం మళ్ళీ ఈ యొక్క కళా వెంకట్రావు విగ్రహం దగ్గర మరి సత్కరించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కేవలం ఒక్క కొత్తపేట నియోజకవర్గానికే కాదు, మరి ఏదైతే ఈ యొక్క కోనసీమ ప్రాంతం ఒక లంక గ్రామంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటే ఒక వారధిని నిర్మించి ఈరోజు కోనసీమలో అందరికీ కూడా సర్ ఆర్థర్ కాటన్ గారి తర్వాత కళా వెంకట్రావు గారు అంతటి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి వ్యక్తి. మరి ఆ రోజుల్లో కూడా ఈ నేషనల్ హైవే దగ్గర ఆయన విగ్రహం పెట్టడానికి మరి అప్పట్లో పర్మిషన్ తేవడానికి కూడా మా తండ్రి గారు అయినటువంటి డాక్టర్ చిల్ల సోమసుందరరెడ్డి గారు, కీర్తిశేషులు డాక్టర్ చిల్ల సోమసుందరరెడ్డి గారు కూడా అప్పట్లో ఢిల్లీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మరి మా పెద్దల్ని కలిసి మరి ఈ యొక్క పర్మిషన్ కూడా తీసుకొచ్చి ఈ యొక్క విగ్రహాన్ని అప్పట్లో ఇక్కడ నెలకొల్పడం జరిగింది. మరి ముఖ్యంగా మరి ఏదైతే మనిషి భౌతికంగా మన ముందు లేకపోయినా వారు చేసినటువంటి ఆనాడు మరి ఆయన చేసినటువంటి కార్యక్రమాల వల్ల ఇవాళ యావత్ కోనసీమ అంతా కూడా మరి ఆయన పేరు పెట్టుకుని ఉన్నారని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాం. ఆయన రుణం తీర్చుకోలేనటువంటిది. అటువంటి వారి యొక్క పేరుని అవసరమైతే ఇక్కడ ఒక వారధిగా మరి కళా వెంకట్రావు వారధిగా పెట్టాలని కూడా మరి మేము ఇక ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మరి కోరుతూ ఉన్నాం. అవసరమైతే దీనికి పూర్తి సహాయ సహకారాలు మరి మా పార్టీ నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పూర్తిగా అందించేటువంటి కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా మనం మనవి చేసుకుంటూ వారు చేసిన సేవలు నిరంతరం వారిని స్ఫూర్తిగా తీసుకుని యువతంతా కూడా ముందుకు నడవాలా. కొత్తపేట నియోజకవర్గంలో ఆయన చేసిన సేవలు ఈనాటికి కూడా మరువరానటువంటివి. మరి ముఖ్యంగా వారి కుటుంబ సభ్యులంతా కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చి ఆయన 125వ జన్మదిన కార్యక్రమంలో మరి పాలు పంచుకుని ఇక్కడ ఉన్నటువంటి పేదవారికి మళ్ళీ అన్నదానం చేసుకునే విధంగా వారి కార్యక్రమం చేసి మళ్ళీ ఆ కుటుంబానికి ఉన్నటువంటి త్యాగ నిరతిని మరొకసారి నిరూపించారు. ఈ కోనసీమ వాసులందరూ కూడా కుటుంబానికి రుణపడి ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ.
జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.